ప్రపంచంలోనే అతి పెద్ద దేశమైన అగ్రరాజ్యమైన అమెరికాలో ఆ కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ అనే పట్టణంలో ఆ పట్టణం మొత్తం కూడా కాలిపోయింది. కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తిపరులు వాళ్ళు, లక్షల కోట్ల రూపాయల ఆస్తిపరులు. ప్రపంచంలోనే అతి ఖరీదైన పట్టణాల్లో ఆ పట్టణం కూడా ఒకటి. అయితే ఆ పట్టణం అంతా కూడా పెద్ద పెద్ద బిల్డింగులు, కార్లు, ఆస్తి అంతా కూడా వాళ్ళు నష్టపోయారు. అసలు మొత్తం కాలిపోయి మొత్తం నిర్జీవంగా మారిపోయింది. స్తోత్రం కలుగునుగా. దీని గురించి అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు, అసలు ఎందుకు జరిగింది, ఎందుకని ఆ పట్టణంలో అటువంటి భయంకరమైనటువంటి ఉగ్రత, దేవుడు ఉగ్రత ఎందుకు వచ్చింది అని అంటే, ఆదికాండం 19వ అధ్యాయంలో అందరూ చెప్తా ఉన్నారు. ఆదికాండం 19వ అధ్యాయంలో సొదొమ గొమొర్రా అని రెండు పట్టణాలు ఉన్నాయి. అవి దేవుడు మాట వినక దేవుడికి వ్యతిరేకంగా పాపం చేస్తా ఉన్నారు. అందుకని దేవుడు ఉగ్రత దేని మీదకి వచ్చిందంట? ఆ రెండు పట్టణాల మీదకి వచ్చి అవి ఏవి కూడా లేకుండా సమూలంగా నిర్మూలన చేయడానికి దేవుడు సొదొమ గొమొర్రాల మీద తన అగ్ని గంధకాలను కుమ్మరించాడు. స్తోత్రం కలిగిన. ఆ పట్టణం అంతా కూడా బూడిదిగా మారిపోయింది. ఆ పట్టణం అంతా కూడా శపించబడింది. ఆ పట్టణం అంతా కూడా దేవుడు ఉగ్రత వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు కూడా ఆ లాస్ ఏంజల్స్ అనే పట్టణం మీద దేవుడు ఉగ్రత వచ్చిందని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ నేను అనేది ఏంటి అని అంటే, దేవుడు ఆ పట్టణాన్ని ఎంతో ప్రేమించాడు. హల్లెలూయా. ఆ పట్టణాన్ని దేవుడు ఎంతో ప్రేమించాడు.